Nandyal news nine కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు మీకోసం. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేయని వాటర్ ప్లాంట్, త్రాగునీటి సమస్యతో నానా అవస్థలు. నంద్యాల జిల్లా నీటిపారుదల కార్యాలయం వద్ద దూదెకుల చిన్న ఊసేని గేటుకు తాళాలు వేసి నిరసన. నంద్యాల జిల్లా చిన్న వీధి వ్యాపారస్తుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం చిన్న వీధి వ్యాపారస్తులు జీవనోపాధికి రక్షణ కల్పించాలి. నంద్యాల కుందు నదిపై దశాబ్దాల కిందట నిర్మించిన పాత వంతెన శిథిలావస్థకు చేరింది. నంద్యాల గాంధీ చౌక్ లో టిప్పు సుల్తాన్ జయంతి జీవితానికి యువత స్ఫూర్తిగా తీసుకోవాలి. శ్రీశైల మహాక్షేత్రంలో మల్లన్న హుండీ లెక్కింపు. వివోఏలపై రాజకీయ వేధింపులు ఆపాలి. రాజకీయంగా తొలగించిన వివోఏలను వెంటనే ఉద్యోగాల్లోకి తీసుకోవాలి. నంద్యాల ఈఈఎస్ఎల్ ఉపకరణాలను ఉపయోగించడం వల్ల విద్యుత్ డబ్బు ఆదా అవుతుంది. నంద్యాల జిల్లా కేంద్రంలోని హాస్పిటల్లో త్రాగునీటి సమస్య మొదలైంది. రోగులు వారి సంబంధికులు త్రాగునీటి కోసం తిప్పలు పడుతున్నారు. బయట నుంచి బాటిల్స్ నీటి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. హాస్పిటల్లో ఉన్న వాటర్ ఫిల్టర్ చెడిపోవడంతో కొద్ది నెలలుగా మూలకు పెట్టారు. నంద్యాల జిల్లా హాస్పిటల్కు ప్రతిరోజు అవుట్ పేషెంట్లు పదిహేను వందల నుంచి ఆరు వందల మంది వరకు వచ్చిపోతుంటారు. ఇన్ పేషెంట్లు రెండు వందల యాభై నుంచి నూట ఎనభై మంది ఉంటారు. వారితో పాటు వందల మంది వచ్చిపోతుంటారు. సాధారణంగా రోగులతో పాటు గర్భిణీలు, చెకప్, డెలివరీలు, యాక్సిడెంట్ల కేసులు అధికంగా వస్తాయి. ఎప్పుడు రద్దీగా ఉండే జిల్లా హాస్పిటల్లో మాత్రం త్రాగునీటి సమస్య రోగులను వారి సంబంధికులను వేధిస్తుంది. రోగులకు త్రాగునీటి వసతి కల్పించే విషయంలో మాత్రం యంత్రాంగం నిర్లక్ష్యం వహిస్తుంది. హాస్పిటల్లో సరైన మౌలిక వసతులు లేక అవస్థలు పడుతున్న రోగులు వారి సంబంధికులకు కనీసం త్రాగునీటి వసతి కూడా యంత్రాంగం కల్పించడం లేదు. హాస్పిటల్ బయట వాటర్ ప్లాంట్లో ఒకవేళ అది కూడా రిపేర్ వస్తే హాస్పిటల్లో త్రాగునీటి సమస్యతో అవస్థలు పడాల్సిన రోజు వస్తుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి కనీసం త్రాగునీరు ఏర్పాటు చేయాలని, ఓపీ విభాగంలో రోగులు టాబ్లెట్ వేసుకోవాలన్న కనీసం త్రాగునీరు అందుబాటులో లేదు. జిల్లా నాయకులు, రాజకీయ నాయకులు హాస్పిటల్ వస్తారు, చూస్తారు, వెళ్తారు. హాస్పిటల్ ఫైల్ ఎలా ఇబ్బందులు పడుతున్నారో అనే ఆలోచన మాత్రం ఎవరికీ లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి త్రాగునీటి సమస్య లేకుండా చేయాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
లేక పడింది.
నీళ్ళు ఎక్కడ తెచ్చుకుంటారు?
బయట తెచ్చుకో, బయట
బయట పోయి ఆ?
బయటకు పోయి తెచ్చుకోవాలి.
ఇక్కడ దగ్గర అయితే లేవు.
లేవు.
బయట పో-
లేవు.
ఇక్కడ లేవు సార్.
తాగే నీళ్ళు ఇది పడిపోయింది.
నీళ్ళు ఉన్నాయమ్మా? నీళ్ళు ఉన్నాయా?
లేవు లేవు.
లేవు సార్.
ఇబ్బంది ఉందా?
ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది నీళ్ళకు.
ఇబ్బంది ఇబ్బందిగా ఉండదు. ఇప్పుడు తిందాం అనుకుంటే నీళ్ళు లేపాయా దానికి తెచ్చినాక తినాలి. ఇబ్బంది అట్లనే
ఊరు పేరు?
ఉంది అది అలంకారం మాత్రం నీళ్ళు అన్నీ ఉంది.
మంచి అలంకారంగా ఉంది.
ఆ?
అలంకారం
ఆధారాలు అన్నీ ఉన్నాయి, నీళ్ళు మటుకు లేవు.
లేవు. దాంట్లో వస్తుంది బొమ్మలు ఏం లేవు దాంట్లో. తాగునీటి వసతి లేదు. బయటకు పోవాలి. ఆడ కూడా రాకుండా గిన బయట కొనుక్కొచ్చుకోవాలి. మాత్రలు కానీ గొంతెగపోతున్నా కానీ ఆడ నీళ్ళు లేవు.
ఆడ తెచ్చుకోవాలి, వేసుకోవాలి. ఇంకా నీళ్ళు లేకుంటే ఎలా అడుగుతావు?
పోవాలమ్మ, బయటకు పోవాలా, తెచ్చుకోవాలా. లేకుంటే గిన ఇంక అంతే.
ఏలో అడుగుతావు నీళ్ళు లేవంటే.
ఏలోనన్నా పేషెంట్లను అడిగి ఇప్పించుకోవాలా, తాగాల. లేవు. అక్కడ పోయి బయటకు పోయి తెచ్చుకోవాల్సిందే.
నంద్యాల జిల్లా ఏర్పాటై ఐదు సంవత్సరాలు కావస్తుంది. జిల్లా జనరల్ ఆసుపత్రిలో ఎలాంటి సౌకర్యాలు, మౌలిక వసతులు కూడా నోచుకోవడం లేదు. పేరుకేమో ఆస్ప జిల్లా జనరల్ ఆసుపత్రి, అక్కడ సమస్యలన్నీ విలయతాండవం చేస్తున్నాయి. ముఖ్యంగా ప్రజలకు కనీసం మౌలిక వసతి అయినటువంటి త్రాగునీరు సౌకర్యం లేకపోవడము చాలా దుర్మార్గము. నిత్యము వందల మంది పేషెంట్లు, వారి బంధువులు సంచరించ సంచరిస్తుంటారు. అటువంటి వాళ్ళు ఏమైనా కానీ తాగాలి, లేకపోతే తినే సమయంలోనైనా తాగే నీరెందుకు ఎక్కడ ఉందో కూడా వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అక్కడ రెండు చిన్న కుళాయిలు ఉన్నాయి. ఆ కుళాయిలు అయిపోతే హాస్పిటల్లో ఎక్కడ కూడా తాగేందుకు కూడా నీరు ఆస్కారం అనేటువంటిది లేకుండా పోతుంది. ఇంతవరకు గతంలో మీటింగ్ జరిగిన సందర్భంలో మంత్రి గారు అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, జిల్లా అధికారులు అయితేనేమి అందరూ వచ్చి సంచరించి ఈ సమస్యను పరిష్కరిస్తాము, ఖచ్చితంగా త్రాగునీరు అందిస్తామని చెప్పేసి హామీని ఇస్తున్నారు. కానీ హామీని అమలుకు నోచుకోవడం లేదు. ఇప్పటికైనా కానీ అక్కడ పేషెంట్ వస్తున్నారు, అక్కడ ఓపీ తీసుకొని డాక్టర్ ఇచ్చినటువంటి ట్యాబ్లెట్ వేసుకోవాలంటే కూడా మంచినీళ్ళు ఎక్కడుందో అంతు చిక్కడం లేదు. కాబట్టి పేషెంట్లను కాపాడాల్సినటువంటి కనీసమైనటువంటి మౌలిక వసతి కల్పించని మహాప్రభుని ఆ పేషెంట్లందరూ విన్నవించుకుంటున్నా కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రజల బాధను ఆలోచన చేసి వాళ్ళకు త్రాగునీరు సౌకర్యం కల్పించేలా చర్యలు చేపట్టాలి. అక్కడ ఉన్నటువంటి ఫిల్టర్ వాటర్కి సంబంధించి అక్కడ ఏళ్ల తరబడి, సంవత్సరాల తరబడి ఉంది, దాన్ని రిపేర్ చేయించామనే ఆలోచన కూడా ఎవరు కూడా చేయడం లేదు. అక్కడ వస్తున్నారు, చూస్తున్నారు, పేరుకేమో పెద్దగా రాసినారు, అక్కడ ఉంది ఒక పెద్ద ట్యాంకు మాదిరిగా ఉంది, కానీ జీరో, అంటే పనికి ఏమాత్రం నోచుకోవడం లేదు. ఇప్పటికైనా కానీ జిల్లా జనరల్ ఆసుపత్రిని అన్ని రకాల వసతులు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని జిల్లా అధికారులను కోరుతున్నాం. ముఖ్యంగా త్రాగునీరు సౌకర్యం కల్పించాలని చెప్పేసి కూడా ప్రజలు ఆవేదన చెందుతున్నారు. అదేవిధంగా పేషెంట్లు కూడా ఆవేదన చెందుతున్నారు. కాబట్టి వాళ్ళ గోడును పట్టించుకోవాలని చెప్పేసి జిల్లా అధికారులకు, మంత్రి.
జిల్లా నీటిపారుదల కార్యాలయం వద్ద దూదేకుల చిన్ని హుసేని గేటుకు తాళాలు వేసి నిరసన వ్యక్తం చేశారు. గత కానాల చెరువు తుమ్ము మూసివేశారని, నాలుగు పార్నీరు ఆగిపోయిందని, పంటలు పండటం లేదు, సంబంధించి పంట కాలువను మేము మోటార్ల ద్వారా పెట్టుకుంటున్నాము. ఎన్నిసార్లు అధికారులకు తెలిపినా పట్టించుకోవడం లేదని, రైతు పంటలు ఎండిపోతున్నాయని ఇప్పటికైనా అధికారులు స్పందించాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ స్పందించి పరిశీలించడం జరిగిందని కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటికైనా నీటిపారుదల శాఖ అధికారులు స్పందించాలని నిరసన వ్యక్తం చేశారు.
మండలం, నంద్యాల జిల్లా, ఎం చింతకుంట్ల గ్రామం, దూదేకల ఇసుకపల్లి చిన్న విషయం మాట్లాడుతున్నాను. నాకు భగవంతుడు ఈ బుద్ధి పెట్టినాడు. ఒక కాలవల్ది కానీ దావల్ది కానీ ఒక స్వచ్ఛ భారత పాడి పంటలు కాపాడుకున్నామని చెప్పాను.
నంద్యాల పట్టణ శివారులో కుందు నదిపై దశాబ్దాల కిందట నిర్మించిన పాత వంతెన శిథిలావస్థకు చేరింది. భారీ వరదలు వస్తే కూలిపోయే ప్రమాదం ఉంది. దీనికి తోడు గుంతల మయంగా ఉండడంతో వాహనదారులు అష్ట కష్టాలు పడుతున్నారు. ఈ పరిస్థితిలో ఏడేళ్ల కిందట అప్పటి తెదేపా ప్రభుత్వం నూతన వంతెన నిర్మాణం చేపట్టింది. డెబ్బై శాతానికి పైగా పనులు పూర్తయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం పనులను నిర్లక్ష్యం చేసింది. ఫలితంగా కొత్త వంతెన పూర్తి కాక పాత వంతెనపై ప్రయాణం చేయలేక జనం నరకయాతన పడుతున్నారు. వంతెన పనులను తొలుత గుర్తింపు పొందిన గుత్తేదారు దక్కించుకున్నారు. ఆ తర్వాత వైకాపా నాయకుడు సన్నిహితుడు వీటిని పని చేస్తున్నారు. ఇప్పటి వరకు పాత వంతెనపై నుంచి నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్, పులిమద్ది, కోరటమద్ది, మునకాల, రాయమల్పురం, పోలూరు, గడివేముల, నందికొట్కూరుకు నిత్యం ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారు. ప్రతిరోజు యాభై వేలకు మందికి పైగా ప్రజలు దీనిపై ప్రయాణిస్తున్నట్లు అంచనా. భారీ వరదల సమయంలో ఇది పూర్తిగా నీట మునుగుతుంది. ఫలితంగా పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోతాయి. ప్రతి శనివారం పశువుల సంత సమయంలోనూ వంతెనపై నిత్యం ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. నంద్యాల జిల్లా చిన్న వీధి వ్యాపారస్తుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ బుధవారం స్థానిక మధుమణి సమావేశ భవనంలో జరిగిన సమావేశంలో ప్రకటించారు. అధ్యక్షులుగా డాక్టర్ గుర్రాల రవికృష్ణ, సలహాదారుగా న్యాయవాది వెదుర్ల రామచంద్రరావు, అధ్యక్షులుగా మహబూబ్ బాషా, ప్రధాన కార్యదర్శిగా చిన్న మాతంగి ఉమా మహేష్, కోఆర్డినేటర్స్ గా ఆకుమల్ల రమేష్, శివరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, అధ్యక్షులు మహబూబ్ బాషా, ప్రధాన కార్యదర్శి మాతంగి చిన్ని చిన్న ఉమా మహేశ్వర్ మాట్లాడుతూ ఉమామహేష్ మాట్లాడుతూ చిన్న వీధి వ్యాపారస్తుల సంక్షేమం కోసం, వారి హక్కులు కాపాడడం కోసం ఈ సంఘం కృషి చేస్తుందని ప్రకటించారు. రెండు వేల పద్నాలుగు కేంద్ర వీధి వ్యాపారస్తులు జీవనోపాధి రక్షణ చట్టం స్ఫూర్తితో పనిచేస్తామని అన్నారు. ఈ చట్టం ప్రకారం ప్రతి పట్టణంలో పురపాలక, ట్రాఫిక్ పోలీసు, ప్రజాప్రతినిధులు, వీధి వ్యాపారస్తులు ప్రతినిధులతో టౌన్ వెడ్డింగ్ కమిటీ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ వెడ్డింగ్ కమిటీ ద్వారా మెప్మా ఆధ్వర్యంలో వీధి వ్యాపారస్తులు సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నారు.
ఒకసారి మీటింగ్ సమావేశాలు ఏర్పాటు చేసి వారి యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి, అదేవిధంగా వారి సంక్షేమ పథకాలని మెప్పా ద్వారా అమలు చేయడానికి టౌన్ వెండింగ్ కమిటీ అనేది ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ చట్టం ప్రకారం ప్రతి పట్టణంలో కూడా పట్టణ కూడళ్లలో వెండింగ్ జోన్స్ని ఏర్పాటు చేసి ఆ వెండింగ్ జోన్స్ ద్వారా వీళ్ళు వ్యాపారాలు చేసుకునే అవకాశం కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో చిన్న వీధి వ్యాపారస్తులకు కూడా మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తున్నాం. ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తమ వ్యాపారాలు చేసుకోవాల్సిన బాధ్యత కూడా మన చిన్న వీధి వ్యాపారస్తుల సభ్యుల మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటీవలి కాలంలో ఈ చిన్న వీధి వ్యాపారస్తులు జీవనోపాధి కోల్పోకుండా సహకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి గారికి ప్రత్యేకంగా ఈ సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మన చిన్న వ్యాపారస్తుల సమస్యలు ఏమున్నా కానీ సారు ముందుండి మనకు ఏ సమస్య ఉన్నా కానీ ముందరుండి మన సమస్యలను పరిష్కరించడము, చెప్పడం, చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నంద్యాల జిల్లా కొత్తగా కార్యవర్గం ఎన్నికైనందుకు నంద్యాల జిల్లా కార్యవర్గం ఎన్నికైనందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
నంద్యాల గాంధీ చౌక్ లో టిప్పు సుల్తాన్ జయంతి ఈ రోజు నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో నడిగడ్డ మస్జిద్ సాలిహీన్ దగ్గర Gandhi Chowk Sanjeevanagar gate bus stand Kalpana centre వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా మౌలానా అబ్దుల్ సలాం ఐయుఎంఎల్ కర్నూలు ఉమ్మడి జిల్లా జనరల్ సెక్రటరీ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మౌలానా మాట్లాడుతూ ఈ జయంతి వేడుకలు టిప్పు సుల్తాన్ పుట్టుకను మరియు వారి యొక్క జీవితానికి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పడం జరిగింది. ర్యాలీ నడిగడ్డ యూత్ తరపు నుంచి నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో కుల మతాలకు అతీతంగా మరియు పార్టీలకు అతీతంగా ప్రజలు పాల్గొనడం జరిగింది.
శ్రీశైల మహాక్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి భక్తులు సమర్పించిన కానుకలను మంగళవారం లెక్కించారు. ఈ హుండీల లెక్కింపు ద్వారా నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు నగదు రాబడిగా లభించింది. ఈ హుండీ ఆదాయాన్ని భక్తులకు గత ఇరవై రోజులు సమర్పించారు. నగదుతో పాటు ముప్పై రెండు పాయింట్ రెండు వందల ముప్పై తులాల బంగారం, ఎనిమిది పాయింట్ ఐదు కిలోల వెండి లభించాయి. అదేవిధంగా ఏడు వందల ముప్పై తొమ్మిది యుఎస్ఏ డాలర్లు, నూట ముప్పై ఐదు ఆస్ట్రేలియా డాలర్లు, యాభై యుఏఈ దిహార్సం, వంద కెనడా డాలర్లు, రెండు వందల ఐదు సింగపూర్ డాలర్, రెండు వందల ఘనా సిడీస్, వెయ్యి ఉగాండా సిలింగ్స్, వెయ్యి ఇరవై మెక్సికో పిసో మొదలైన విదేశీ కరెన్సీ హుండీ లెక్కింపులో లభించాయి. పటిష్టమైన భద్రత, సీసీ కెమెరాలు, అధికారుల పర్యవేక్షణలో ఈ హుండీ లెక్కింపును నిర్వహించారు. ఈ హుండీ లెక్కింపులో ఆలయ అన్ని విభాగాల అధిపతులు, సిబ్బంది, శివ సేవకులు పాల్గొన్నారు.
వివో ఎలా మూడు సంవత్సరాల కాల పరిమితి సర్కారును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం సిఐటియు రాష్ట్ర కమిటీ ఈ రోజు నంద్యాల పట్టణంలోని నూనెపల్లి బ్రిడ్జి నుండి భారీ ర్యాలీగా నంద్యాల పట్టణంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు దాదాపు గంట సేపు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకు ఏపీ ఈఓల సంఘం జిల్లా అధ్యక్షులు కె సోమన్న అధ్యక్షతన జరిగిన ధర్నాకు ముఖ్య అతిథులుగా సిఐటియు జిల్లా అధ్యక్షులు వి యేసురత్నం, ఏపీ వెలుగు వివోఏ మాని యానియేటర్ల సంఘం రాష్ట్ర కోశాధికారి ఏ తిరుపతయ్య, సిఐటియు జిల్లా కార్యదర్శి వి బాల వెంకట శివరాం వివోఏల మూడు సంవత్సరాల కాల పరిమితి రద్దు చేయాలని, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని, బకాయి పడ్డ వేతనాలు వెంటనే చెల్లించాలని, అక్రమంగా తొలగించిన వారిని విధుల్లోకి తీసుకోవాలని, రాష్ట్రంలో ఇరవై ఎనిమిది మంది వివోఏలు పొదుపు సంఘాల మహిళలకు సేవలు అందిస్తున్నారని, గత వైఎస్ఆర్ ప్రభుత్వం మూడు సంవత్సరాలు వివోఏగా తొలగించి వారిని వెంటనే తీసుకోవాలని రెండు వేల పంతొమ్మిది నవంబర్లో జారీ చేశారని, కాలపరిమితి సర్కులర్ రద్దు కోసం, ఉద్యోగ భద్రత కోసం పాలసీ గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం పేరుతో తొలగింపులు సాధనకై ఆందోళన దగ్గరికి మీ న్యాయమైన డిమాండ్లు పరిష్కరిస్తామని, వేతనాలు పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జిల్లాలో వివోఏలను దాదాపు రెండు వందల మందిని తొలగించారని, ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తున్న వివోఏలను తొలగించడం సిగ్గుమాలిన చర్యగా అభివర్ణించారు.
సిఐటియు సిఐటియు నా బాధ్యత. కాల పరిమితి సర్కులను వెంటనే రద్దు చేయాలి. కాల పరిమితి సర్కులను వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే.
తొలగింపులు, అక్రమ తొలగింపులు, తొలగించిన వారందరినీ విధుల్లోకి, తొలగించిన వారందరినీ విధుల్లోకి, తొలగించిన వారందరినీ విధుల్లోకి, తొలగించిన వారందరినీ విధుల్లోకి, తొలగించిన వారందరినీ విధుల్లోకి. వివోఏలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఆందోళన చేస్తున్నారు. ప్రధానంగా ఇరవై ఎనిమిది వేల మంది ఈ రాష్ట్రంలో మహిళలను చైతన్యవంతం చేస్తూ పొదుపు గ్రూపులు ఏర్పాటు చేస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకువెళ్తూ ఉన్నారు. అటువంటి వివోఏల పైన ఈరోజు కూటమి ప్రభుత్వం కక్ష కట్టి అక్రమంగా తొలగిస్తుంది. దాదాపుగా నంద్యాల జిల్లాలో రెండు వందల మందిని తొలగించారు. కాబట్టి తొలగించిన వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఎన్నికలకు పూర్వం మేము ఏ ఒక్కరిని తొలగించాం, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాల రంగు వాళ్ళపైన రుద్ది ఈరోజు అక్రమంగా తొలగిస్తున్నారు.
గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు చెప్పేటువంటి మాటలు విని ఈరోజు తొలగిస్తున్నారు. కాబట్టి వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా తొలగించిన వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు వెంటనే చెల్లించాలి. కాలపరిమితి సర్క్యులర్ను రద్దు చేయాలి. పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేసేటువంటి వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఏం చెప్పింది ఎన్నికలకు పూర్వం? మేము కొత్త ఉద్యోగాలు సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం, ఏ ఒక్కరిని తొలగించమని చెప్పారు. కాబట్టి ఈరోజు సంపద సృష్టించండి, కొత్త ఉద్యోగాలు సృష్టించండి. ఆ విధంగా మీ నాయకులకు, మీ అనుచరులకు ఆ విధంగా ఉద్యోగాలు ఇవ్వండి. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ పనిచేస్తున్నటువంటి వాళ్ళని అక్రమంగా తొలగించినటువంటిది కరెక్ట్ కాదు. కాబట్టి పునరాలోచించమని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే జిల్లా అధికారులు కాగితం వచ్చిందో లేదో ఎమ్మెల్యేల కానుంచి, నాయకుల కానుంచి తొలగిస్తున్నారు. మేము అడుగుతున్నాం జిల్లా అధికారులను, మీరు కూడా పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి లేకపోతే ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు కదా, మీరు కూడా ఒక ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారు కదా, మిమ్మల్ని తొలగిస్తే ఎట్టుంటది ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి.
నంద్యాల ఈఎస్ఎల్ ఉపకరణాలను వినియోగించడం వల్ల విద్యుత్ డబ్బు ఆదా అవుతాయని శ్రీనివాసులు రెడ్డి పేర్కొన్నారు. స్థానిక డివిజన్ విద్యుత్ శాఖ కార్యాలయం ఆవరణంలో ఈఎస్ఎల్ ఆధ్వర్యంలో ఊర్జావీర్ ఆపరేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలోని ఎలక్ట్రీషియన్లు ఊర్జావీర్ యాప్ లో పేరు నమోదు చేసుకోవాలన్నారు. అనంతరం శిక్షణ పూర్తి చేసుకున్న ఎలక్ట్రీషియన్లు ఈఎల్ ఈఈఎస్ఎల్ ఉపకరణాలను విక్రయించడం వల్ల ఆదాయం పొందని పొందవచ్చన్నారు. వివరాల కోసం దగ్గరలోనే విద్యుత్ అధికారిని సంప్రదించాలని సూచించారు. కార్యక్రమంలో చీఫ్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ అజింపు, టెక్నికల్ ఈఈ నాగేశ్వరరావు, గడియలు మంగళవారం పాల్గొన్నారు.
మనం ఇప్పుడు ఈ ఉర్జావీర్ అంటే ఉర్జావీర్ స్టార్ట్ ఉంది, కానీ జస్ట్ ఈ ఆఫ్టర్నూన్ ఇందాక కన్ఫర్మ్ అయిందంటే ప్రోగ్రామ్ కొంచెం పోస్ట్పోన్ అయింది డేట్. అప్పటికల్లా మనం జిల్లా జిల్లాకు ఒక వెయ్యి ఉర్జావీర్ రిజిస్ట్రేషన్ చేయమని టార్గెట్ ఇచ్చారు మనకు. ఆ విధంగా టార్గెట్ ట్రాన్సాక్షన్ జరిగిన వన్ మంత్కి మనం అమౌంట్ ఇస్తాం, కమిషన్ ఉంటుంది. ఇవన్నీ డీటెయిల్స్, ఎందుకంటే మనం అంతా జిఎస్టీ బేస్డ్ ఉంటుంది కాబట్టి ప్రైవేట్ మనం ఇంప్రాపర్గా యూజ్ చేయము, ఎందుకంటే త్రూ అంతా ప్రాపర్ ఛానల్ ఉంది మాదంతా. Already established company, ten years back నుంచి మేము ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ త్రూఅవుట్ ఇండియాలో, అవుట్ సైడ్ వరల్డ్ కూడా చేస్తున్నాం. ప్రజెంట్ మా అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో జగన్ చంద్రబాబు నాయుడు మనమే వాడాలని ఆల్రెడీ మన జీవో వస్తుంది. దాంట్లో రిజిస్టర్ చేసుకోవడానికి మిమ్మల్ని రిజిస్టర్ చేస్తాం. రిజిస్టర్ అయిన ఎలక్ట్రీషియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఏం చేయించాలనేది మెయిన్ కాన్సెప్ట్. చేయాలనే ఉద్దేశం మెయిన్. రిజిస్ట్రేషన్ కొంతమంది అవుతుంది.
మరి ఏదైనా బిజీగా వస్తే ఇంకొక అతను కూడా ఉన్నారు సార్, కోఆర్డినేటర్ పుల్లారెడ్డి అని, అతని నంబర్ కూడా చేయొచ్చు సార్. ఇద్దరం కర్నూలు అనంత. ఏదైనా ఇబ్బంది వస్తే మాకు కాల్ చేయండి సార్. ఏదైనా ఇష్యూ ఉంటే ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఏదైనా ఇష్యూ ఉంటే మాకు ఎయిట్ జీరో.
బేస్ అంటే ఇండ్ల దగ్గర నుంచి మీరు పని చేస్తారు. మా సంస్థ కూడా మేము కూడా ఇండ్ల దగ్గర నుంచి స్టార్ట్ చేసి, కాకపోతే మేము మీటర్ ఇవతల చేస్తాం, మీరు మీటర్ అవతల చేస్తారు పని. సో మీరు మేము కూడా కలిసి కొన్ని కార్యక్రమాలు చేస్తే మరింతగా ప్రజలకు చేరువై ప్రజలకు తర్వాత తద్వారా మీరు కూడా లబ్ధి పొందొచ్చు అనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ వారు ఈ ఊర్జావీర్, ఊర్జా అంటే శక్తి అని అర్థం. అంటే మీరందరూ కూడా శక్తికి సంబంధించినటువంటి వీరులు. శక్తిని మనము ఏ విధంగా మంచిగా ఉపయోగించుకొని దీన్ని కా పర్యావరణ రక్షణకు ఉపయోగిస్తూ దీన్ని ఏ విధంగా మనం కాపాడ కాపాడుతూ మనము లబ్ధి పొందాల, మ్యాక్సిమం దీంట్లో నుంచి అత్యధికమైనటువంటి లబ్ధి పొందడానికి ఏం చేయాలా అనేది ఆలోచించి ఈ విధంగా మనము గవర్నమెంట్ సంస్థ తరఫునే ఈఎస్ఎల్ అనేటువంటి ఒక సంస్థ తరఫున మనకు ఈ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ తయారు చేసి వాటిని ప్రజలకు చేరువ చేయాలనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి కార్యక్రమం ఇది. సో ఈ కార్యక్రమంలో మనం చేయాల్సిందేంటి, దీనివలన ఏం లాభము అంటే దీంట్లో రెండు రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి. ఒకటి దేశానికి ప్రపంచానికి సంబంధించినటువంటి లాభం. అదేంటంటే తక్కువ విద్యుత్తును వినియోగించి ఎక్కువ లాభాన్ని పొందేటువంటి క్రమంలో మనము విద్యుత్తును ఆదా చేయడము మరియు ఈ పర్యావరణాన్ని వాతావరణాన్ని కలుషితం కాకుండా కాపాడడానికి మొదటి స్టెప్ అది. సో ఇది మొదటిది. రెండవది వచ్చేసి మనము సేల్స్ చేయడం ద్వారా కొంత సేల్స్ మ్యాన్ లాగా కూడా పనిచేస్తూ మనకు వ్యక్తిగతమైనటువంటి కొంత కమిషన్ లభిస్తుంది. వాటి వాటితోటి కొంత మనము కూడా వ్యక్తిగతంగా కూడా లబ్ధి పొందడం. సో ఈ రెండు లాభాలతోటి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమంలో
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేయని వాటర్ ప్లాంట్, త్రాగునీటి సమస్యతో నానా అవస్థలు.
నంద్యాల జిల్లా నీటిపారుదల కార్యాలయం వద్ద దూదెకుల చిన్న ఊసేని గేటుకు తాళాలు వేసి నిరసన. నంద్యాల జిల్లా చిన్న వీధి వ్యాపారస్తుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం చిన్న వీధి వ్యాపారస్తులు జీవనోపాధికి రక్షణ కల్పించాలి. నంద్యాల కుందు నదిపై దశాబ్దాల కిందట నిర్మించిన పాత వంతెన శిథిలావస్థకు చేరింది. నంద్యాల గాంధీ చౌక్ లో టిప్పు సుల్తాన్ జయంతి జీవితానికి యువత స్ఫూర్తిగా తీసుకోవాలి. శ్రీశైల మహాక్షేత్రంలో మల్లన్న హుండీ లెక్కింపు. వివోఏలపై రాజకీయ వేధింపులు ఆపాలి. రాజకీయంగా తొలగించిన వివోఏలను వెంటనే ఉద్యోగాల్లోకి తీసుకోవాలి. నంద్యాల ఈఈఎస్ఎల్ ఉపకరణాలను ఉపయోగించడం వల్ల విద్యుత్ డబ్బు ఆదా అవుతుంది. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal News nine.